ఈ ప్రాజెక్ట్ వల్ల ఇది పూర్తి చేసుకుని నదుల అనుసంధానం చేసుకోగలిగితే ఈ రాష్ట్రానికి కరు అనే మాట లేకుండా చేయొచ్చని విధంగా మనం ఆలోచించి ప్రాజెక్ట్ ముందు తీసిపోయాం ఆ రోజు కూడా చాలా దూర దృష్టితో నాకుండే అనుభవంతో ఎన్నికలైనాయి రెండు వేల పద్నాలుగులో ఇక్కడ తెలుగుదేశం పార్టీ గెలిచింది బిజెపి తెలుగుదేశం పొత్తున్న ఢిల్లీలో ఎన్డీఏ వచ్చింది నేను మొట్టమొదటిసారిగా రిక్వెస్ట్ చేసింది ఎందుకంటే నేను విజులైజ్ చేశాను కాబట్టి ఏడు మండలాలు తెలంగాణలో ఉన్నాయి కరోకి ముంపు గురయ్యే మండలాలు ఆ ఏడు మండలాలు కానీ మనకి ఇవ్వకపోతే రెండు రాష్ట్రాలు జూన్ రెండవ తారీఖు నోటిఫై అవుతాయి నోటిఫై అయిన తర్వాత మళ్లీ అసెంబ్లీ పోయి ఆ రాష్ట్రాలు ఒప్పుకుంటే తప్ప సాధ్యం కాదు అందుకనే పట్టుబట్టి నేను ఏడు మండలాలు ఇవ్వకపోతేనే ప్రమాణ స్వీకారం కూడా చేయను ఇంకా పోలవరం ప్రాజెక్ట్ కాదు అనే ఉద్దేశంతో నేను పట్టుబట్టి ఫస్ట్ కేబినెట్ చరిత్రలో ఎంబీఏ టూ అసెంబ్లీలో మామూలుగా మెంబర్ నంతా కూడా ఓట్ తీసుకున్న తర్వాత రెగ్యులర్ బిజినెస్ స్టార్ట్ అవుతుంది మినిస్టర్స్ ని స్వేరింగ్ చేసి ఎంపీని ఓట్ తీసుకుని రెగ్యులర్ బిజినెస్ స్టార్ట్ అవుతుంది అలాంటిది ఆర్డినెన్స్ ద్వారా ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాని కన్విన్స్ చేసి కొత్త ప్రభుత్వం వస్తే ఆర్డినెన్స్ ఇవ్వాల్సిన అవసరం ఉండదు ప్రెసిడెంట్ కూడా ఒప్పుకోడు ఈ యొక్క అత్యవసర పరిస్థితిని ఆయనకు నచ్చజెప్పి ఒక కేబినెట్ మినిస్టర్ సెడ్డి నచ్చజెప్పి తర్వాత కేబినెట్ పెట్టి ఈ యొక్క తీర్మానాన్ని పాస్ చేసి ఆర్డర్ తీసుకొచ్చి అది యాక్సెప్ట్ చేసిన తర్వాత పార్లమెంట్ సమన్ చేశారు దానివల్ల ఏడు మండలాలు మనకు వచ్చాయి ఆ ఏడు మండలాలు వచ్చాయి కాబట్టి మనం ప్రాజెక్ట్ కట్టగలిగాం అప్పటికే ఈ ప్రాజెక్ట్ చాలా ఒక మాటలో చెప్పాలంటే అనేక సంక్షోభాలు జరిపోయింది రెండు వేల ఐదు వందల రెండు వేల ఐదు వందలలో ఈ ప్రాజెక్ట్ రాజశేఖర్ రెడ్డి గారు ప్రారంభించడం అప్పుడే అవకతవకలు చేయడం కాంట్రాక్టర్ని క్యాన్సిల్ చేయడం అక్కడి నుంచి ప్రాజెక్టు ఆటకెక్కడం అక్కడి నుంచి వాళ్ళందరూ కోట్లు వెళ్ళిపోవడం ఇక్కడ కూడా ల్యాండ్ ఎక్వేషన్ ప్రాజెక్ట్ సెంట్రల్ ప్లేస్ లో ల్యాండ్ ఎక్వేషన్ చేయాలంటే వాళ్ళు కోర్టుకి కెళ్ళడం రైట్ మెయిన్ కెనాల్ లెఫ్ట్ మెయిన్ కెనాల్ కారు అవ్వాలంటే వాళ్ళు కోర్టు వెళ్ళిపోవడం ఎన్ని లిటిగేషన్లు పెట్టాలో అన్ని లిటిగేషన్లు పెట్టి రెండు వేల పద్నాలుగు కంటే ముందు కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎండ్రీచాడు అల్లో కోర్టు పోయి గందరగోళం అయ్యి తర్వాత ఫైనల్ గా అన్ని కోర్టులు రకేట వచ్చింది ఆ సమయంలో విభజన జరిగిన సమయంలో ఇది నేషనల్ ప్రాజెక్టుగా విభజన చట్టంలో పెట్టారు ఇన్ని నానా అవస్థలు పడి ప్రాజెక్టు ఇప్పుడు ప్రాజెక్టు కన్సీవ్ చేసి చూస్తే పంతొమ్మిది వందల నలభైనే కన్సీవ్ చేశారు బ్రిటిష్ వాళ్ళు అప్పటి నుంచి ముందుకి వెనక్కి రావడం అప్పుడు కూడా మూడు వందల టీఎంసీ నుంచి ఏడు వందల టిఎంసీ ఇంకా హైట్ కూడా మించి కట్టాలని చెప్పి అనుకున్నారు కదా మనకు వచ్చింది చూస్తే నలభై ఐదు పాయింట్ ఏడు రెండు మీటర్లు దీంట్లో కట్టినప్పుడు వన్ నైన్టీ ఫోర్ ఆఫ్ వాటర్ స్టోర్ చేసేదిగా మనం దీన్ని పెట్టుకున్నాం అంటే వన్ నైన్టీ ఫోర్ టీఎంసీ వాటర్ పెట్టుకుంటే త్రీ ట్వంటీ టిఎంసెఫ్ వాటర్ వాడుకునే అవకాశం వస్తుంది ఫ్లడ్ వాటర్ వచ్చినప్పుడు ఈ రిజర్వాయర్లు పంపించి అన్ని చేసే అవకాశం వస్తుంది ఈ ప్రాజెక్ట్ చూస్తే ఉత్తరాంధ్ర గారి ఈ యొక్క ఈస్ట్ వెస్ట్ గోదావరి కృష్ణా గుంటూరు ఒక పట్ల చెప్పాలంటే ఈ వెన్నీ గారి వాడుకుంటే రాయలసీమ కూడా కరువు ప్రాంతం రాయలసీమకి ఇక్కడ గోదావరి బిడ్డు వాడుకొని కృష్ణా వాటర్ వాళ్ళకి ఇచ్చే అవకాశం ఉంటుంది అవసరమైతే భవిష్యత్తులో అన్ని సహకరిస్తే గోదావరి వాటర్ కూడా రాయలసీమ కూడా చేసుకునే అవకాశం వస్తుంది ఇది ఫిఫ్టీ ల్యాక్ క్యూసెక్స్ ఆఫ్ వాటర్ డిశ్చార్జ్ హైయెస్ట్ ఇది స్పిల్ వే మీద త్రీ గార్జెస్ ఉంది చైనాలో దానికంటే ఎక్కువ అది ప్రపంచంలో ఒక పెద్ద సక్సెస్ స్టోరీ అక్కడ కూడా ఇదే మార్గ రివర్ మార్చారు అతి పెద్ద ప్రాజెక్ట్ కట్టారు మనం మాట్లాడుకుంటాం దాని కంటే ఎక్కువ వాటర్ ఈ స్పిన్ వేవ్ మీద డిశ్చార్జ్ అవుతుంది గేట్స్ కూడా చూస్తే ఫార్టీ ఎయిట్ నెంబర్ సిక్స్టీన్ ఇంటూ ట్వంటీ వన్ మీటర్స్ సైజ్ త్రీ ట్వంటీ మెట్రిక్ టన్స్ వెయిట్ కూడా ముందుకు పోయాం ఇంకొక పక్కన మీరు చూస్తే మేజర్ రివర్ నియడం రివర్ చేసి స్పిన్ తీసుకొచ్చి స్పిన్ ఛానల్ వదిలిపెడుతున్నాం ఇంకొక పక్కన తొంభై తొమ్మిది పర్సెంట్ వాటర్ ని డిశ్చార్జ్ చేసే అవకాశం ఉంటుంది ఇలాంటి ప్రాజెక్ట్ అయితే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదికి డెబ్బై రెండు పర్సెంట్ మనం పూర్తి చేశాం అయితే మీరు డీటెయిల్స్ పోవడం లేదు మెరిట్స్ మళ్ళీ మాట్లాడతాను కానీ బాధంతా ఏంటంటే ఆ డేట్స్ కూడా మీకు మళ్ళీ ఇస్తాను నేను మీరు కూడా స్టడీ చేయాలి ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది ఒక వ్యక్తి రాజకీయాలకి ఉండదగ్గ వ్యక్తి కాని వ్యక్తి రాజకీయాల్లోకి వచ్చి రాష్ట్రానికి ఒక శాపంగా మారి ఎందుకు నేను ఈ మాట వాడుతున్నానంటే ఇది ఒక ఉదాహరణ పోలవరం కే స్టడీ ఇలాంటివి చాలా పెరిగాయి పెద్ద తప్పు శాపంగా మర్చేశారు ఈ రాష్ట్రానికి మామూలు కాదు ఇది క్షమించరాని నేరం కూడా ఒక చిన్న తప్పు చేసేదో అనుకుంటాం అలాంటి పెద్ద ఇది చేసి డయాఫామ్ వాల్ ఇక్కడ ప్రశ్నలో చాలా మంది ఉంటారు నేను దగ్గర దగ్గర ముప్పై సార్లు వచ్చే ఇరవై ముప్పై సారి ఈ ప్రాజెక్ట్కి నా మనసంతా ఈ ప్రాజెక్ట్ మీద ఉంటుంది అందరికంటే ఎక్కువ బాధపడే వ్యక్తిని నేనే నా కష్టాన్ని బూడుదల పోసిన పన్నేరుగా చేశారు ఎందుకు ఈ మాట ఆడుతున్నారంటే పండుగ రోజు కూడా నాగపురికెళ్ళి ఇప్పుడు కట్టుకరే వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే పోయి ఆయనతో మాట్లాడి అదే వాళ్ళకి అప్పుడు ఉమాభారతిలోని శ్రీవంటి ఆవిని కన్విన్స్ చేసి ఎక్కడ ఎలాంటి అడ్డంకులు లేకుండా అన్ని అడ్డంకులు ఇక్కడ కూడా ఒకసారి రెండు సార్లు అయితే ల్యాండ్ బెక్ చేసినప్పుడు అంతా కూడా కొంత ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తే వాళ్ళందరినీ పిలిపించి నయాన భయాన చెప్పి వాళ్ళు కన్విన్స్ చేసి వాళ్ళకు లిబరల్ గా రీహాబిలిటేషన్ కానీ రిలీఫ్ కానీ ఇచ్చి మొత్తం చేశాం వీళ్ళు చేసినప్పుడు మీరు చూస్తే ప్రభుత్వం వస్తానే రివర్స్ టెండరింగ్ అన్నారు అదే రోజు ఒక మాటలో చెప్పాలంటే సేమ్ డే ఏజెన్సీని మార్చేస్తామని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చారు నాలుగైదు రోజుల్లో ఇక్కడ నుంచి ఏజెన్సీని వైండ్ అప్ చేసి బయట పంపిచ్చారు ఉండే స్టాఫ్ అంతా మార్చేశారు ప్రిన్సిపల్ సెక్రటరీ ఇంజనీరింగ్ చీఫ్ అందరిని మార్చేశారు అక్కడి నుంచి ఎవరికి తినే వ్యక్తులు పెట్టేశారు ఇక్కడ పంతొమ్మిది ఇరవై వరదలు వచ్చాయి గోదావరి వరదలు వస్తే ఎంత తీవ్రంగా వస్తే మనందరికీ తెలుసు రెండుసార్లు వరదలు వచ్చాయి మొత్తం మీరు చూస్తే దగ్గర దగ్గర డయాఫోన్ వాల్ నాలుగు చోట్ల బ్రిడ్జ్ అయిపోయింది థర్టీ ఫైవ్ పర్సెంట్ డ్యామేజ్ అయింది మరి ఆ రోజు ఈ యొక్క డయాఫామ్ వాల్ మీరు ఒక్కసారి చూస్తే మొత్తం నాలుగు వందల నలభై ఆరు కోట్ల రూపాయలతో డయాఫామ్ వాల్ వన్ లో అప్పుడు కూడా ప్రాబ్లమ్స్ ఉంటాయి రెండు లో పూర్తి చేశాం టయా ఫామ్ వాళ్ళు కాపాడవలసినటువంటి ప్రభుత్వం కాపాడకుండా ఇష్టానుసారంగా ప్రాజెక్ట్ యొక్క ఫేట్ తో ఆడుకొని ఇప్పుడు మొత్తం ఈ డ్యామేజ్ అయితే ఆ డ్యామేజ్ కూడా కనుగొవడానికి ఒక వన్ ఇయర్ పట్టింది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చాలా సార్లు చాలా స్పష్టంగా మీరు మార్చేద్దంటే కరస్పాండెన్స్ కరెస్పాండెన్స్ రేపే నేను మాట్లాడతాను ఇప్పుడు నేను డీటెయిల్స్ పోవడం లేదు గ్రౌండ్ గా కాన్సెప్ట్ ఫస్ట్ టైం ఇన్ఫర్మేషన్ ఇక్కడికి వచ్చాను ఐ హీన్ ది ప్రాజెక్ట్ మామూలు వాళ్ళైతే అర్థం కాదు నేను ఒక వంద సార్లు ఈ ప్రాజెక్ట్ గురించి రివ్యూ చేసి ఉంటాను థర్టీ టైమ్స్ ఇక్కడికి వచ్చి ప్రాజెక్ట్ చూశాను అడుగు అడుగున ఏ అన్ని నిర్ణయాలు నేను అన్నట్టు అర్థం చేసుకోగలిగాం ఈరోజు ఒక పక్కన డయాఫామ్ వాల్ త్రీ బిట్స్ లో పోతే ఇప్పుడు ఆల్టర్నేటివ్స్ ఏంటంటే మీనవేషాలు లెక్కేసే పరిస్థితికి వచ్చారు ఇందులో ఆ రెండు బిట్లు కానీ ఎక్కడికక్కడ ఒక ప్యానల్ డీ వాల్ డయాఫామ్ వాల్ పాయింటికి ఎక్కడ డ్యామేజ్ అయిందో దానికంటే ముందు ఒక ఫ్యాన్ లాగా పెట్టి దాన్ని కవర్ చేస్తే నాలుగు వందల నలభై ఏడు కోట్లు అవుతుంది మామూలుగా మనం ఖర్చు పెట్టింది నలభై నాలుగు వందల నలభై ఆరు కోట్లు ఇప్పుడు రిపేర్ చేయడానికి నాలుగు వందల నలభై ఏడు కోట్లు ఓకే మొత్తం కానీ అప్పటికి కూడా గ్యారంటీ లేదు